హలో మై వైటీ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ముజిస్ కిషన్ ఛానల్ అందరూ ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారు కదా ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఈరోజు మన వ్లాగ్లో మొదటిసారిగా నా మనవడితో ఎలా వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకుంటున్నానో మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈరోజు నా మనవడు పుట్టాక ఫస్ట్ పండుగ వినాయక చవితి వచ్చింది ఇంకా నేను తనతో ఫస్ట్ ఫోటో షూట్ చేశాను ఈ పండుగ ఈ ఫోటోషూట్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నా మనవడికి మీ బ్లెస్సింగ్స్ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను ప్లీజ్ డూ లైక్ షే కామెంట్ సబ్స్క్రైబ్ అవర్ బుజ్జిస్ కిషన్ ఛానల్ మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ ముందుకు వస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై బ్లాగ్